హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి మనం చాట్ జీపీటీని ఓపెన్ చేశాము. చాట్ జీపీటీలో పాటని ఎలా క్రియేట్ చేయాలనేది ఇప్పుడు క్లియర్గా చూద్దాం. అది ఏం పాటను రాయాలి అంటే మీకు తెలుసు ఆల్రెడీ చాట్ జీపీటీ ద్వారా మనం పాటలు ఉపయోగించవచ్చని. అది ఏం పాటను రాయాలని ఇప్పుడు చూద్దాం. రైట్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు జూనియర్ ఎన్టీఆర్ సంబంధించిన ఫ్యాన్ అనుకోండి. అప్పుడు మీరు ఏం లేదు, చాట్ జీపీటీలోకి వెళ్ళాలి. రైట్ న్యూ తెలుగు సాంగ్ అని రాసి నేను జూనియర్ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ అభిమానిని అభిమానిని అని క్లిక్ చేసి ఎంటర్ కొట్టేసేయండి. అంటే ఫస్ట్ మీరు క్రియేట్ చే రైట్ న్యూ తెలుగు సాంగ్ అని రాసేసి ఎంటర్ కొట్టేసిన అంటే మీకు మొత్తం ఆటోమేటిక్గా ఏమవుతుంది, అక్కడ చూడండి పైన నేను జూనియర్ ఎన్టీఆర్ అభిమానిని అని చెప్పేసి సాంగ్ వచ్చింది కదా. అలా మొత్తం సాంగ్ మీకు ఇస్తుంది. ఒకసారి చూడండి, మొత్తం విత్ ఇన్ సెకండ్స్లో మీకు సాంగ్ మొత్తం ఇచ్చేస్తుంది. కాకపోతే ఈ సాంగ్ అంతా మీరు ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ సాంగ్లో మీకు పర్ఫెక్ట్గా ఉండదు, మనం మాడిఫికేషన్ చేసుకోవాలి. రాయడం అయితే రాస్తుంది కానీ చూడండి, మీకు ఒకసారి క్లియర్ అబ్జర్వ్ చేయండి. నేను జూనియర్ అభిమాని అని ఉంది కదా, నేను జూనియర్ ఎన్టీఆర్ అభిమానిని, నడకలో స్టైల్, మాటల్లోను పంచ్, వీనిని వీనిని అతనే మా హీరో, మనిషి మనిషిగా గెలిచేవాడు, ఎవరైనా ఎదురైతే విజయం అతనిదే, నడి నడిచేయవచ్చు. చరణం వన్, చరణం టూ, అందరికీ ఊపొచ్చే ఆటల్లో పోరాడే ఆయనే జూనియర్ ఎన్టీఆర్, ఎవరికి తగ్గినవాడు. ఇట్లా చూడండి ఒకసారి క్లియర్. చరణం టూ, ఇట్లా మీకు మొత్తం క్లియర్గా చూస్తే పల్లవి, చరణం, చరణం వన్, చరణం టూ, మళ్ళీ రిపీట్ పల్లవి, ఇలా మీకు మొత్తం సాంగ్ అయితే క్లియర్గా ఇస్తుంది. బట్ అది మీకు ఆ పదాలు కానీ అవి కానీ అంత కరెక్ట్గా మీకు ఉండదు. ఖచ్చితంగా ఆ ఇచ్చిన సాంగ్ని మీకు చెప్పాలంటే ఎట్లా ఒక టెన్ పర్సెంట్ అయితే సాంగ్ ఇస్తుంది. సో టెన్ పర్సెంట్ని మనం మీరు ఏం చేయాలంటే మీకు కనీసం ఆ సాంగ్ మీరు ఇంతకుముందు కొన్ని సాంగ్స్ విన్నప్పుడు ఆ విన్న సాంగ్స్ని మీకు ఒక ఐడియా ఉంటుంది, ఎలా ఫ్లోలో ఉంది ఆ సాంగ్, పల్లవిలో ఏముంది, చరణాల్లో ఏముండాలని చిన్న ఫ్లో చిన్న ఐడియా ఉంటే మాత్రం ఇది మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఒక చాట్ జీపీటీ మీ చేతిలో ఉంటే కొన్ని వేల సాంగ్స్ని మీరు రాసేదానికి కూడా ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మీరు సొంతంగా మైండ్ అంతా పెట్టి రాసేది వేరుంటుంది, మనకి ఇక్కడ లైబ్రరీ లాగా ఉపయోగపడుతుంది ఏది ఈ చాట్ జీపీటీ. ఒకసారి మీరే అర్థం చేసుకోండి, మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకొక సాంగ్ని చూద్దాం. రైట్ న్యూ తెలుగు సాంగ్ అని రాసి ప్రేమించు పిల్ల అని ఏదైనా కానీ మనకు మనకు ఏది అనుకుంటే ఏది ఈ రోజుల్లో అంతా ప్రేమ గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు కాబట్టి ఒకసారి చూడండి మీరే, ప్రేమించు పిల్ల అని మనం టైప్ చేద్దాం. ప్రేమించు పిల్ల ఎంటర్ కొడితే నా లైఫ్ అంతా నా లైఫ్ నీకే. ఓకే, నా లైఫ్ అంతా నీకే సమ్ ఇచ్చేసాము. ఇచ్చేసినట్టు చూడండి ఎంత స్పీడ్గా రాస్తుందో సాంగ్ అంతా. పల్లవి అనేది చూడండి, చరణం వన్ చరణం టూ కింద మొత్తం మీకు విత్ ఇన్ సెకండ్స్లో సాంగ్ ఇచ్చేస్తుంది. అంటే ఇప్పుడు మనం ఇది వాడేది మనం chat GPT free version వాడుతున్నాం కాబట్టి మేబీ ఇది సబ్స్క్రిప్షన్లోకి వెళ్తే గిన అప్డేట్లు ఏమన్నా మనకు బాగా ఇస్తుందేమో నాకు తెలియదు. కానీ నేను చెప్పేది ఏంటంటే చాట్ జీపీటీలో ఫ్రీ వర్షన్ గురించి మాట్లాడుతున్నా. ఇట్లా మీరు మీకు ఏ సాంగ్ కావాలంటే అది ఆ సాంగ్ మీరు మన యొక్క చాట్ జీపీటీని ఉపయోగించి విత్ ఇన్ సెకండ్స్లో సాంగ్స్ని ఉపయోగించుకోవచ్చు. ఎంత ఈజీగా ఉంటుందంటే ఇప్పుడు మీకు అంత ఇప్పుడు మీకు సాంగ్ రావాలంటే మామూలు విషయంగా ఉండదు ఏదైనా సరే. బట్ ఇది నాకు తెలిసినంత వరకు ఏంటంటే ఎవరైతే సినిమా ఆల్రెడీ సాంగ్స్ రాస్తున్నారో వాళ్ళకైతే ఇది ఒక లైబ్రరీలా పనిచేస్తుంది. ఏముందండి, ఒక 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 పదం ఉపయోగించి కొడతారు, కొట్టిన తర్వాత ఆటోమేటిక్ సాంగ్ వస్తుంది, ఆ సాంగ్ తీసి పక్కన పెట్టుకుంటారు. అంటే పదాలు మనకు టైంకు గుర్తుకు రావు. కానీ చాట్ జీపీటీ వల్ల ఆల్రెడీ ఉన్న రైటర్స్కి, ఆల్రెడీ పాటలు రాసే వాళ్ళకి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్లస్ అవుద్ది. ఇంకా కొత్తగా వచ్చే వారికి ఏంటంటే కొంచెం ఆ పాట మీద ఐడియా ఉంటే మాత్రం వాళ్ళకు కూడా వంద శాతం ఉపయోగపడుతుంది. సో ఇలా మీరు ఎన్ని పాటలైనా, ఒక పాట గురించి కాదు, ఎన్ని సాంగ్స్ అయినా సరే మీరు చాట్ జీపీటీలోకి వెళ్ళాలి, మీకు నచ్చిన రైట్ న్యూ తెలుగు సాంగ్ అని టైప్ చేయాలి. దీంతోపాటు మీకు ఏది మీకు ఏ మైండ్లో ఏది అనిపిస్తే అది, ఇది కథ కాదు, రావేనా చెలియా, ఇట్లా ఒక రెండు మూడు పదాలట మీరు ఇవ్వగలిగితే దాని తగినట్టు ఆ పదాలు బట్టి మీకు ఇమీడియట్గా మనకు చాట్ జీపీటీ సాంగ్స్ ఇచ్చేస్తుంది. సో ఇది మీరు గుర్తుపెట్టుకొని ఎవరైనా సరే ఈజీగా చాట్ జీపీటీలో ఇలా పాటలు రాసేదానికి ఛాన్స్ ఉంది. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.